శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 77వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. యదే తత్కాళిందీ తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిజ్జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరణీం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క నాభి నూగారును ఆచార్యుల వారు ఈ శ్లోకంలో మరలా వర్ణించుచున్నారు. ఆచార్యుల వారి భావన: హే శివే, హే జనని, ఓ మాత, పరమశివుని పట్టపురాణి, నీ యొక్క కృశించిన నడుమునందు ముందుగా స్ఫురణకు వచ్చినది ఎదురుకుండా కనబడనిదై యమునా నది యొక్క మిక్కిలి చిన్నదియు సన్నదియు అగు యమునా నది నీటి తరంగము వలె రూపుకలదై నల్లనైన నీ నూగారు చిన్న వస్తువేదో ఉన్నది వలె ప్రకాశించుచున్నదో దానిని చూసి మేధావులు ఆలోచించగా నీ వక్షస్థలము రెండును క్రిక్కిరిసి మధ్య ఖాళీ లేకుండా ఉండి ఒకటినొకటి ఒరియుట వలన వాటి మధ్య ఉన్న ఆకాశము అనగా ఖాళీ ప్రదేశము ఆ వక్షస్థలం యొక్క ఒరిపిడికి తట్టుకోలేక నలిగిపోయి నల్లబడి సన్నబడి క్రింద నాభి వంటి గుహనందు లక్కవలే జారిపోయినట్లు తోచుచున్నదమ్మా. ఇక అంతరార్థం ఏమనగా, జగన్మాతకు రెండు వక్షస్థలముల మధ్య ఖాళీ అనేది ఉండి ఉండలేదు. ఎందుకనగా ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులను పోషణకర్తగా జగన్మాత ఆయా రూపాలలో ప్రాణులను పోషిస్తున్నది. ఈ సృష్టి కాకుండా సమస్త లోకములలోని ప్రాణులను, దేవతలను, రాక్షసులను జగన్మాతయే పోషిస్తుంది. అందువలన జగన్మాత వక్షస్థలం మధ్య ఖాళీ అనేది ఉండి ఉండలేదు. జగన్మాత వక్షస్థలం మధ్య ఒరిపిడి వలన వాటి మధ్య ఉన్న నీలిరంగు ఆకాశము నలిగిపోయి కరిగి క్రిందకు జారి నాభియందు నిలిచినది. దీనినే రోమావళిగా చెప్పుచున్నాము.
దీనిని జతులతా న్యాయం అంటారు. జతులతా న్యాయం అనగా లక్కను కరిగించి దాని ఉన్న చోట నుంచి మెల్లమెల్లగా లాగుచు వచ్చిన ఎడల అది ఒక తీగ వలె సాగుచు తాను కదిల్చినంత మేర తన రంగును అంటించుచూ వచ్చును. ఆకాశము అనగా రెండు వక్షస్థలముల మధ్య ఖాళీ ఉండలేదు కదా అని అర్థం. అలాంటి ఆకాశము అమ్మ వక్షస్థలం మధ్య నుండి నాభి వరకు సాగిపోయి తన నల్ల రంగును అంటించుచు పోయినదని భావన. ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి భూమి, పృథివీ ప్రభవించినవి అని శాస్త్రవచనము. ఉరసి స్థానము అనగా హృదయం వద్ద అనాహత చక్రం, దానిపై కంఠం వద్ద విశుద్ధి చక్రం. ఇది ఆకాశతత్వంకు స్థానం. విశుద్ధ చక్ర స్థానం అనగా కంఠం వద్ద ఉన్న ఆకాశతత్వము నలిగి క్రిందకు జారుచున్నదని చెప్పుట. అనగా విశుద్ధ నుండి అనాహతం వరకు అని అర్థం చేసుకోవాలి. అనాహత చక్ర స్థానం హృదయం, ఇది సూర్యమండలం. యమునా నది సూర్యతనయ నాభికి జారునట్టి ఆకాశతత్వం సూర్యమండలము నుండి క్రిందకు జారుచున్నది. ఇది యమునా నదితో పోల్చుట సమంజసం. ఇడ పింగళ సుషుమ్న నాడులను గంగా యమున సరస్వతులుగా చెప్పుట కలదు. పింగళ నాడి యమునా నామధేయం కూడా అయి ఉన్నది. విశుద్ధ చక్రాంతర్గత ఆకాశతత్వ వేద ఇది ప్రాణవాయువు వలన కలుగును. ఈ వేద జరిగిన తర్వాతే అనాహత చక్రము, దాని క్రింద ఉండు మణిపూరక స్వాధిష్టానం మూలాధారములకు సంవేదలు జరుగును. కాళింది నామ యమునా నామధేయ పింగళ నాడి గత ప్రాణవాయువు మనస్సునందు ఉంచుకుని ఆచార్యుల వారు ఉపమానము కల్పించరు.
కాళిందీనామ యమునా నామధేయ పింగళా నాడీగత ప్రాణవాయువును మనసునందు ఉంచుకుని ఆచార్యులు వారు ఈ ఉపమానమును కల్పించిరి. ఇది పరమ రహస్య శ్లోకం. ఉన్నది ఉన్నట్లు అర్థం చేసుకునేది కాదు. కుండలిని శక్తి ఉపాసననే ఈ శ్లోకం వివరిస్తుంది.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.